Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మిని. ఆదివారం రోజు మేము సింగరెట్లు వెళ్ళామండి. అదిగో మా బుడ్డోడు మనవడు ఎలా పరుగులు పెడుతున్నాడో చూడండి. అదైతే కొంచెం ఏటవాలుగా ఉంటుందండి. కొంచెం కాళ్ళ నొప్పుల వాళ్ళు ఎక్కాలంటే కాస్త ఇబ్బంది పడతారు, కానీ ఆ దేవుడి మీద భక్తితోటి మంచిగానే ఎక్కుతారు. అయితే మా ఊరి స్వామి పొలం అండి ఇది. ఇక్కడ వివరాలు రాశారు, విస్తీర్ణం ఎంతెంత ఉందో. శ్రీ సింగరుట్ల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, అగ్రహారం అండి ఇది. దాని గురించి వివరాలు అవి రాశారు. పొలం ఎంత, ఎన్ని సెంట్లు, ఎంత విస్తీర్ణం ఉంది మొత్తం. అసలు పచ్చని ప్రకృతితో కొండల మధ్య శ్రీ సింగరుట్ల లక్ష్మీనరసింహస్వామి వారు స్వయంభూగా వెలిశారండి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో, అసలు సూపర్గా ఉంటుందండి. మేము ఆదివారం వెళ్ళటాన జనం అయితే అసలు లేరు. ఇంకా ఒకళ్ళిద్దరు అర్చకుల స్వామి వాళ్ళ బండి అది. ఇంకా మేమైతే వచ్చాము. చూడండి అసలు చాలా బాగుంటుందండి. కొండ మీద వెలిశాడు, అంతా తులసి దారి చేసి నీట్గా కట్టించారు. బాగుంటుందండి. ప్రకృతి సందర్శన కూడా చెయ్యొచ్చు ఈ కొండకి. సింగరుట్ల లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అండి ఇది. స్వయంభూగా వెలిసారండి ఇక్కడ స్వామివారు, అమ్మవారు మంచిగా వెలిసారు. ఇదిగోండి ఇంకా ఇట్లా పైకి ఎక్కాలి. అసలు ప్రకృతి అంతా ఎంత బాగుంటుందోనండి. అసలు మీరు వచ్చి ఒకసారి చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు. ఈ కారంపూడి మండలం చుట్టుపక్కల గ్రామాలు మొత్తం అసలు ఎంతెంత దూరం నుంచో వస్తారు. ప్రతి శనివారం అయితే అన్నదానం ఉంటుందండి. ఇక్కడ Rajyalakshmi అమ్మవారు అనమాట. ఇదిగోండి నాగమయ్య స్వామి పుట్ట కూడా ఉంది ఇక్కడ. ఇంకా పిల్లలు లేని వాళ్ళు అట్లా ఉయ్యాల కట్టి ఉయ్యాల ఊపుతారండి. వేప చెట్టుకు కట్టారు ఉయ్యాల. ఇవన్నీ కూడా ఇంకా అట్లా కట్టించారు, మంచిగా కట్టించారండి. ఇప్పుడు మా కొంగర వారి ఆడపిల్ల అండి కనకమ్మ గారని, తను కూడా మండపం ఒకటి కట్టించింది, యాగం చేసే మండపం. ఇంకైతే అసలు ఇక్కడ నుంచి అట్లా నిలబడి చూస్తుంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు కూడా అక్కడ నిలబడి చూస్తున్నారు. కిందకు చూస్తే అట్లా ఉందన్నమాట. అసలు ఎవరైనా ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి అనుకుంటారండి ఈ దేవస్థానానికి అయితే మాత్రం కంపల్సరీ, అది మాత్రం కరెక్ట్. ఆ స్వామివారి కృపాదయ ఉంటుందండి. ఈయన అసలుకి కోరిన కోరికలు తీర్చే స్వామి. ఎక్కడెక్కడోళ్ళు వచ్చి అన్నదానానికి డబ్బులు ఇస్తారండి. శ్రీచక్ర సిమెంట్ వాళ్ళు కూడా కొంత సహాయం చేస్తారు. ఆ ఫ్యాక్టరీ కూడా మా దేవుడి ఆధీనంలోనే ఉంది, ఆయన స్థలంలోనే అట్లా అన్నమాట. ఇంకా అదిగోండి వీళ్ళందరూ కట్టించుకున్నారండి అట్లా సిమెంట్ బెంచీలు వచ్చిన వాళ్ళకి కూర్చోటానికి మంచిగా. ఎంత మంచి గాలి వస్తుందో ఇక్కడ కొండల్లో. ఇంతకు ముందండి కొన్ని రోగాలు కూడా ఈ అడవుల్లో తిరిగితే పోతాయి. అంత మంచి వనమూలికలు ఉన్నాయండి ఈ అడవుల్లో, ఈ కొండల్లో. ఇక్కడ చిటిమిటికాయలు, రేగ్గాయలు, పాలపళ్ళు, వెనకటి అన్ని కలేకాయలు, జానకాయలు అన్నీ దొరికాయండి. ఇంతకుముందు తీసుకొచ్చి మాకు మా ఊర్లోకి తీసుకొచ్చి కోసుకొచ్చి అమ్మేవాళ్ళు మంచిగా. చాలా అంటే చాలా బాగుంటాయి అసలు టేస్ట్ కూడా. నేను చిన్నపిల్లప్పుడు బాగా తినేదాన్ని. ఇప్పుడు ఎందుకు అన్నీ తగ్గిపోయినాయి, ఎక్కేవాళ్ళు లేరో ఏమో. ఆ మెట్ల గుండా పైకి వెళ్తే అండి అలిగిపోయిన అమ్మవారు ఉంటుందండి. ఆయన లక్ష్మీ నరసింహస్వామికి ఇద్దరు భార్యలు కదా, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి. అలిగిపోయిన ఆదిలక్ష్మి ఉంటుందన్నమాట అక్కడ. అసలు అంత మంచిగా మంచిగా చేయించారు. అసలు నాకైతే వదిలిపెట్టి ఎంతసేపటికి రావాలనిపించదు. ఆ మెట్ల మార్గం అనమాట, పైకి పోవాలి. ఇదిగోండి ఇంకా గుడి అంతా ఇట్లా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి సందర్శించండి అందరూ కూడా. మా వాడైతే బాగా ఎగురుళ్ళు దూకుళ్ళు పెడుతున్నాడు. అదిగోండి ఈ మెట్ల కింద ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ నుంచి కిందకి దిగితే దారి ఉందండి. ఆ దారి గుండా దిగితే కిందకి అదిగోండి నీళ్ళ మార్గం, నీళ్ళు అవిగోండి. అదిగో ఈ మెట్ల గుండా అట్లా కిందకి దిగితే సొరే అనమాట. ఆ నీళ్ళు ఎప్పుడూ ఎండిపోవు అసలుకి. ఏం నడి ఎండాకాలం కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. ఆ నీళ్ళు అట్లానే ఉంటాయి. అక్కడ పొంగళ్ళు చేస్తారండి. ఈ నీళ్ళు మాత్రం బాగుంటాయండి అసలుకి. ఇంకా ఏ టైము పోయినా నీళ్ళు మాత్రం అక్కడ ఉంటానే ఉంటాయి. ఇవి ఏదో అంటారండి, సొరే అనో ఏదో, ఆ సొరె అట్లా ఉంటుంది. ఇంకా అయితే అప్పట్లో వెనకటి రోజుల్లో ఎక్కడ నీళ్ళు ఉండవు కదా, అన్ని జీవాలు మొత్తం వచ్చి ఇక్కడే నడెండల కాలం మంచినీళ్ళు కానీ ఏదైనా. ఇదిగోండి స్వయంభువుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు. ఆ రాతి విగ్రహం ఏమోనండి స్వయంభువుగా వెలిసారండి. ఇలా అయ్యో కనపడుతున్నాయిగా, అది కూడా అక్కడ అది. ఇవేమో పెట్టిన విగ్రహాలు అన్నమాట. ఈయన చాలా అసలుకి అనుకున్న పనులన్నీ మనకి నెరవేరుస్తాడండి. ఈ స్వామివారి కృప ఉంటే ఎంత మంచిగా ఉంటుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.